Yes, good morning once again అందరికీ కూడా. So very very good morning అండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక గుడ్ ఈవినింగ్. సో నా పేరు వచ్చేసి Ramesh Gowndla ఫ్రమ్ శంకర్పల్లి. సో ఈ రోజు మనం ఒక అద్భుతమైన అవకాశం గురించి తెలుసుకోబోతున్నాం. సో ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని తీసుకొని చాలా మంది సో వాళ్ళ జీవితాలను 360 డిగ్రీల యూటర్న్ తీసుకోవడం జరిగింది, వాళ్ళ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకోవడం జరిగింది. దాంతో పాటు వాళ్ళు ఈరోజు లగ్జరియస్ లైఫ్ లో బతకడం జరుగుతుంది. సో అట్లాంటి గొప్ప అద్భుతమైన అవకాశం గురించి మనం ఇక్కడ చెప్పుకోబోతున్నాం. సో దీని పేరు వచ్చేసి కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీ. సో ఇది కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీలో ఇది గ్లోబల్ అనమాట. సో గ్లోబల్ వైజ్ గా ఎక్కడైనా సరే ఇది మనం ఈ బిజినెస్ ఎక్కడి నుంచి అయినా సరే చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో సో గ్లోబల్ అనేది ఉంది. సో ఇక్కడ అంటే సో మనము చాలా రకాల వర్క్లు చేస్తూ ఉంటాం. సో జాబ్ పర్పస్ కానీ బిజినెస్ కానీ ఏదైనా సరే బయట మనం పని చేస్తూ ఉన్నాం. సో అక్కడ నుంచి మనకు మిగిలిన ఒక 2 గంటలు డైలీ ఒక మిగిలిన సమయాన్ని ఒక 2 గంటలు దీనికి వెచ్చించి ఒక 1 ఇయర్ తో పాటు మనం ఇది కన్సిస్టెన్సీగా చేస్తే కనుక 1 లక్ష రూపాయలు మనము ఒక క్రౌన్ డైరెక్టర్ లెవెల్ కూడా తీసుకునే అవకాశం ఉంది ఇక్కడ నుంచి. సో అది ఎలా? సో ఇప్పుడు దీంట్లో మనందరికీ, సో ఇప్పుడు మనందరం కూడా ఉన్నాం. సో మనందరికీ కలలు అనేవి ఉంటాయి. ప్రస్తుతం మీరు ఏదైతే అసాధ్యమని భావిస్తున్నారో లేదా దాని గురించి ఆలోచిస్తున్నారో దానినే కల అని పిలుస్తారు. సో మన గ్రేట్ మెంటర్ ఎస్పి బరిల్ సార్ ఈ విషయం చెప్పడం జరిగింది. So our dreams, సో ఫస్ట్ ఇక్కడ డ్రీమ్ హౌస్. ఇక్కడ డ్రీమ్స్ అనేవి ఉన్నాయి. డ్రీమ్ హౌస్ మనందరికీ కూడా ఒక మంచి డ్రీమ్ హౌస్ కట్టుకోవాలని ఉంటుంది. సో దాంతో పాటు ఒక మంచి డ్రీమ్ కార్ కూడా పర్చేస్ చేయాలని ఉంటుంది. ఫారెన్ టూర్స్ వెళ్ళాలని ఉంటుంది. సో ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ మన పిల్లలకి ఇప్పియాలని ఉంటుంది. సో దాంతో పాటు బంగారం, జ్యువెలరీ అంటే బంగారం కొనాలని ఉంటుంది. సో గుడ్ హెల్త్ అనేది మనందరికి కూడా అవసరమే. సో చారిటీ చేయాలని ఉంటుంది. సో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందాలని ఉంటుంది. సో ఇవన్నీ మనం కలలు. ఎందుకంటే మనం ఖచ్చితంగా పడుకున్న తర్వాత మనకి ఏదైనా ఒక్కటి గుర్తొచ్చినా సరే కానీ సో మనకు ఆ నైట్ అంతా నిద్ర రాకుండా అయిపోతుంది. అంత మనకు కలలనే ఉంటాయి. సో మరి ఎలా సాధ్యం చేసుకోవాలి కలలను? How to fulfil the dreams. మనం ఎలా సాధ్యం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. సో జాబ్ చేస్తే మన కలలు నిజమవుతాయా? బిజినెస్ చేస్తే మన కలలు నిజమవుతాయా? సరే, జాబ్ చేస్తే బిజినెస్ డబ్బులు తక్కువ ఉంటాయి కాబట్టి సో బిజినెస్ చేస్తే మన కలలన్నీ నిజమవుతాయని అందరికి కూడా తెలుసు. సరే, బిజినెస్ చేద్దాము అంటే సో ఇక్కడ చూడండి, ట్రెడిషనల్ బిజినెస్ ఏదైనా చేయాలి అంటే మనము అందరికీ కూడా తెలిసిన విషయమే, మనకి ఏం కావాలి అక్కడ? ఇన్వెస్ట్మెంట్ కావాలి. లక్షల రూపాయలు సంపాదించాలంటే కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాలి. సో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం కాబట్టి అక్కడ రిస్క్ కూడా ఉంటుంది. సో రిస్క్ తో పాటు కాంపిటీషన్ కూడా ఉంటుంది బయట మనకి. సో బిజినెస్ ఎక్స్పీరియన్స్ కూడా కావాలి. ఒక వ్యక్తి ఒక షాప్ ఏదైనా బట్టల షాప్ ఒక దగ్గర ఓపెన్ చేసిండంటే సో అక్కడ ఇంకొక పక్కకే ఇంకొక షాప్ ఓపెన్ చేస్తారు, కాంపిటీషన్. మనకి ఎక్స్పీరియన్స్ కావాలి. ఇవన్నీ కూడా తట్టుకోవాల్సి వస్తుంది ట్రెడిషనల్ మార్కెట్ లో. సో ఇవన్నీ లేకుండా ఇప్పుడు మనం ఏదైతే ఇక్కడ మాట్లాడుకోబోతున్నామో ఈ బిజినెస్ వచ్చేసి 21st century business అన్నమాట. సో ఈ బిజినెస్ మనం స్టార్ట్ చేయాలంటే ఎట్లాంటి ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. ఇన్వెస్ట్మెంట్ పెట్టలేము కాబట్టి మనకు రిస్క్ అనేది ఉండదు. సో రిస్క్ కూడా లేదు కాబట్టి కాంపిటీషన్ అనేది అసలు మనకి ఇక్కడ లేదు. మనమే అందరినీ కూడా ఈ బిజినెస్ చేసి మీ జీవితాన్ని మార్చుకోమని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు expert team and support guidance ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ మనకి ఎక్స్పర్ట్ టీమ్ అంటే మన విన్నింగ్ టీమ్ సపోర్ట్ ఉంటుంది, మన గైడెన్స్ ఉంటుంది. వాళ్ళందరూ కూడా మనకి బిజినెస్ లో ఏం చేయాలి, ఎలా చేస్తే మీరు సక్సెస్ అవుతారని చెప్పడం కూడా జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మనం ట్రెడిషనల్ మార్కెట్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. సో మనందరం కూడా ఒక పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాడే వస్తువులు ఏదైనా సరే బయట పర్చేజ్ చేస్తాము. ఎగ్జాంపుల్, ఒక 100 రూపాయలు ఏదైనా బయట మనం పర్చేజ్ చేసినప్పుడు సో అది ఎక్కడ పర్చేజ్ చేస్తాం మనము? సో రీటైల్ షాప్ లో పర్చేజ్ చేస్తాం. సో రీటైల్ షాప్ లో పర్చేజ్ చేస్తే ఆయన ఏం తయారు చేస్తారా? ఆయన హోల్సేలర్ దగ్గర కూడా ఆయన కొనుక్కుంటాడు. ఈ హోల్సేలర్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర, డిస్ట్రిబ్యూటర్ వచ్చి C&F agent దగ్గర ఉంటారు. సో వీళ్ళు కంపెనీ నుంచి వాళ్ళు తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఈ దాంట్లో ప్రాసెస్ లో సో మనకు ఏ మార్కెట్ లోకి ఏ ఒక్క కొత్త ప్రోడక్ట్ వచ్చినా మనకెట్లా తెలుస్తుంది అంటే అడ్వర్టైజ్మెంట్ మీద తెలుస్తుంది. సో అడ్వర్టైజ్మెంట్ చేయాలి అంటే ఎలాంటి పర్సన్స్ కావాలి అంటే ఒక మంచి పేరున్న సెలబ్రిటీస్, క్రికెటర్స్, సో చాలా పెద్ద పెద్ద వాళ్ళు చేస్తారనమాట.
సో వాళ్ళందరూ కూడా అడ్వర్టైజ్మెంట్ ఎందుకు చేస్తారంటే ఒక సైడ్ ఇన్కమ్ కోసం చేస్తారు. వాళ్ళు ఫ్రీ గేమ్ చేయరు, అందరూ కూడా సో సైడ్ ఇన్కమ్ కోసం చేస్తారు. సో ఇక్కడ ఒక్కసారి చూడండి, ఒక 40 రూపాయలకి ఇక్కడ కంపెనీలో తయారైన ప్రోడక్ట్ మన దగ్గరకు వచ్చేసరికి 100 రూపాయలకి మనం కొంటున్నాం. సో ఇక్కడ నుంచి అక్కడ వచ్చే వరకు మనకు దాని రంగు మారలేదు, రుచి మారలేదు, సో దాని ఆకారం కూడా మారలేదు. మారింది ఏదైనా ఉంది అంటే దాని రేట్, దాని ప్రైస్ మాత్రమే మారింది. సో ఇక్కడ ఎంత మనం ఎక్కువ పే చేస్తున్నాము ఆ ప్రోడక్ట్ కి అంటే దాదాపు ఒక 60% అనేది మనం ఎక్కువగా పే చేయడము జరుగుతుంది. సో ఇలా మధ్యవర్తులకు పోతున్నటువంటి 60 రూపాయల దాన్ని మనం ఏదైతే ట్రెడిషనల్ మార్కెట్ అంటాం, ఆ ట్రెడిషనల్ మార్కెట్ గుండు సూది నుంచి నువ్వు బెంజ్ కారు కొనేదాకా కూడా అది అందరు కూడా సో అది వర్తించడం జరుగుతుంది. సో అక్కడ మనం ఎట్లాంటి కస్టమరు లాభం పొందేటటువంటి అవకాశం అయితే లేదు. సో లేదు కాబట్టి సో మనకు ఒక అవకాశం ఉంది. This is right opportunity అనమాట. డైరెక్ట్ సెల్లింగ్ అనే సిస్టమ్ మనకి ఏదైతే ఉందో, సో ఇక్కడ చూడండి ఒకసారి 40 రూపాయలకి ఇక్కడ తయారైన ప్రోడక్ట్ కంపెనీ నుంచి నేరుగా కస్టమర్ వరకు వచ్చేస్తే, సో ఇక్కడ 100 రూపాయలకి మనం అది పర్చేస్ చేస్తే మిడిల్ మ్యాన్స్ ఎవరు కూడా లేరు కాబట్టి ఆ మధ్యలో పోతున్నటువంటి 60 రూపాయలు ఏమైతే ఉన్నాయో అవి మనకు కస్టమర్ కు తిరిగి రావడం జరుగుతుంది. సో ఒక కంపెనీ అనమాట. సో ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఒక కంపెనీ ఉంది. సో ఆ కంపెనీ మనకి ఇట్లా 60% అనేది రిటర్న్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఆ కంపెనీ పేరు వచ్చేసి వెస్టీజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అన్నమాట ఇది కంపెనీ. సో ఈ కంపెనీ ఓనర్స్ ఇక్కడ చూడండి, Gautam Bali sir and Kanwar Bir Singh sir and Deepak Sood sir. వీళ్ళు ముగ్గురు వచ్చేసి 2004లో ఈ కంపెనీ జూన్ 2వ తారీఖు నాడు స్టార్ట్ చేయడం జరిగిందండి. సో రెండు ప్రోడక్ట్స్ తోటి స్టార్ట్ చేస్తే ఈ రోజు 6 మంది డిస్ట్రిబ్యూటర్స్ తోటి స్టార్ట్ చేసిర్రు. సో 5 కోట్ల టర్న్ ఓవర్ ఆ రోజు ఉంటే, సో ఇక్కడ చూడండి ఇంకా 2 బ్రాంచెస్ తోటి వాళ్ళు అప్పుడు స్టార్ట్ చేసిర్రు. సో ఇక్కడ మనకి పీపీటీలో 2021 కనిపిస్తుంది. సో నేనేమంటున్నానంటే ఆల్రెడీ 350 370 ప్లస్ ప్రొడక్ట్స్ అనే దగ్గర ఈ రోజు 450 ప్లస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. కంపెనీ 2.5 కోట్ల టర్న్ ఓవర్ కాదు, ఈ రోజు 5,000 కోట్ల టర్న్ ఓవర్ లో ఉంది. దాదాపుగా 3,500 బ్రాంచెస్ ఉన్నాయి. దాంతో పాటు ఇక్కడ పనిచేస్తున్న 5 కోట్ల మంది యాక్టివ్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. సో టర్న్ ఓవర్ చూసుకుంటే మనకు 5,000 కోట్లకి వెళ్ళిపోయింది. సో మన ఇండియాతో పాటు సో ఇక్కడ మనకు Dubai, Bahrain, Oman, Saudi, Thailand, Nepal, Ghana, Bangladesh and Malaysia, so ఇవన్నీ 9 దేశాలు ఆల్మోస్ట్ ఆల్ మనకి బిజినెస్ అనేది చేయడం జరుగుతుంది ఈ company. So Indian direct selling industry ఏదైతే ఉందో సో దాంట్లో నంబర్ 1 పొజిషన్ లో ఈ వెస్టీజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది సో మనకు ఉందండి. సో గ్లోబల్ ర్యాంక్ లో ఆల్మోస్ట్ 36వ ర్యాంక్ లో ఉంది ఇక్కడ. సో మనం ఇక్కడ ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఫ్రీ డిస్ట్రిబ్యూటర్ ఆపర్చునిటీ ఇస్తుంది కంపెనీ. సో ఇట్లా ఎట్లాంటి మనకు ఫీజులు తీసుకోకుండా ఏం తీసుకోకుండా ఏదైనా ఒక గవర్నమెంట్ ప్రూఫ్ ఇచ్చేస్తే సో ఇక్కడ మనకు ఒక డిస్ట్రిబ్యూటర్ ఐడి అనేది ఫ్రీగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ తీసుకుంటే చూడండి, ఫస్ట్ ఈ బిజినెస్ నుంచి మనకు ఆరోగ్యం బాగుంటుంది ఇక్కడ ప్రొడక్ట్స్ వాడితే. సో దాంతో పాటు వెల్త్ అంటే సంపద. సో ఈ మనిషికి ఆరోగ్యం ప్లస్ సంపద రెండు ఉన్నాయంటే చాలా సంతోషంగా ఉండడం జరుగుతుందండి. ఇక్కడ హ్యాపీ అని కూడా ఉన్నది చూడండి. సో అదన్నమాట.
సో ఇక్కడ కంపెనీలో ఐడి తీసుకున్న తర్వాత మేము ఏం చేయాలి, సో ఎందుకు ఇక్కడ పర్చేస్ చేయడం వల్ల మనకు బెనిఫిట్స్ ఏంది అని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, సో ఎన్ని రోజుల నుంచి మనం బయట అయితే కొనుక్కున్నాం, బయటికి మన వెస్టేజ్ కి ఒకసారి తేడా చూస్తే కనుక, కంపెనీ మనకి ఇస్తున్న బెనిఫిట్స్ చూస్తే కనుక ఒకసారి ఇక్కడ డిస్కౌంట్. సో ఇప్పుడు బయట మనం ఏది తీసుకున్నా కూడా మనకు డిస్కౌంట్ అనేది ఉండదు. ఎంఆర్పి రేట్ల మీద మనకు రేట్ అక్కడ ఇవ్వడం జరుగుతుంది, ఎట్లాంటి డిస్కౌంట్ అనేది రాదు. కానీ మన వెస్టేజ్ లో తీసుకుంటే 10 నుంచి 20% మనకు సో డిస్కౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఏ ప్రోడక్ట్ ఎంఆర్పి ఉన్నా కూడా దాని మీద 10 నుంచి 20% డిస్కౌంట్ అనేది వస్తుంది. సో దాంతోపాటు ఆఫర్ బయట మనకు ట్రెడిషనల్ మార్కెట్ లో ఏం కూడా ఇవ్వరు. కానీ మన వెస్టేజ్ లో దాదాపు 10% వరకు, నువ్వు ఆల్మోస్ట్ ఆల్ 10,000 ఉంటే 1000 రూపాయలే, 1000 రూపాయలే ఉంటే 100 రూపాయలే కూడా మనకు ఆఫర్ కింద రావడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకోటి క్యాష్ బ్యాక్. సో మనం ఒక నెలలో ఎంతైతే ఒక 5,000 రూపాయలు ఏదైనా కొనుక్కున్నా కూడా మన రూపాయి కూడా మన అకౌంట్లోకి బయట ట్రెడిషనల్ మార్కెట్ లో రాదు. కానీ వెస్టేజ్ లో 5 నుంచి 16%, ఇక్కడ పీపీటీలో 11 ఉంది, బట్ 16% వరకు మనకు మన అకౌంట్ లోకి క్యాష్ బ్యాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది ప్రతి నెల మనకు ఈ కంపెనీ నుండి. సో దాంతో పాటు ఇంకోటి కన్సిస్టెన్సీ అంటాం. బయట మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా కూడా ఎక్కడ కూడా ఒక నెల మనకు ఫ్రీగా వచ్చినటువంటి సందర్భాలు అయితే ఉండవు. కానీ ఇక్కడ వెస్టేజ్ లో కొనుక్కుంటే 100 PV అంటాం. సో దాదాపు దీనికి ఒక 4 నెలలు, సో 100 PV purchase చేయాలంటే 3 నుంచి 3,500 రూపాయలు అవుతాయి. ఒక 4 నెలలు మనం ఇక్కడ రెగ్యులర్ గా కొనుంటే గనక సో అక్కడ మనకు 5వ నెల 2,500 రూపాయల ప్రోడక్ట్ అనేది ఫ్రీగా రావడం జరుగుతుంది. సో ఇదనమాట. సో ఇక్కడ చూడండి, బయట ఉన్నటువంటిది ఆపర్చునిటీ గురించి మాట్లాడితే మనం ఎన్ని రోజుల నుంచి మనం తీసుకున్నాక ప్రోడక్ట్ వచ్చినాయి, కానీ ఆపర్చునిటీ అనేది ఏమి రాలేదు బయట. కానీ ఇక్కడ మనకి బిజినెస్ లో వెస్టేజ్ లో కనుక మనం తీసుకుంటే డిస్ట్రిబ్యూటర్ గా మనకు ఆపర్చునిటీ ఇచ్చి మనకు దాదాపు 50% బెనిఫిట్ అనేది మనకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ డిస్కౌంట్ ఒక 15% వేసుకోవచ్చు, ఆఫర్ 10%, క్యాష్ బ్యాక్ 5%, కన్సిస్టెన్సీ ఒక 20%, ఆల్మోస్ట్ ఒక 50% బెనిఫిట్ అనేది మనకు ఇక్కడ రావడం అనేది సో జరుగుతుంది అనమాట. సో నాకు 50% బెనిఫిట్ జరిగింది. సో ఇక్కడ చూడండి, బిజినెస్ మోడల్ ఒక 3,000 రూపాయలతో ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కంపెనీ మనకు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, మనకు 50% బెనిఫిట్ ఇచ్చింది. సో మనము మిగతా 10% అంటే 60 రూపాయలు మనకి ఇస్తుంది అన్నప్పుడు 50 రూపాయలు మనకి ఇక్కడ వచ్చేసింది. మరి ఇంకా 10% ఎట్లా ఇస్తుంది అనుకుంటే గనక, సో ఇప్పుడు మనము చాలా ప్రోడక్ట్, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఒక మేడం ఒక చీర ఉన్నప్పుడు సో ఆ చీర పక్కింటి వాళ్ళకి చూపిస్తుంది ఇంటికి తెచ్చిన తర్వాత. సో అక్కడ మనము వాళ్ళు అందరికి కూడా చీర నచ్చక 5 చీరలు 6 చీరలు కొంటే అక్కడ లాభం అనేది బయట మార్కెట్ లో ట్రెడిషనల్ మార్కెట్ లో షాప్ వాళ్ళకి మాత్రమే జరిగింది. సో అక్కడ మనకి ఎలాంటి లాభం అనేది జరగలేదు. కానీ ఇక్కడ ఈ బిజినెస్ లో కనుక వెస్టేజ్ లో సో మనం ఒక్కరం ఉన్నాము. సో మన ఇంటికి ఒక 3,000 రూపాయల సరుకులు తీసుకోవడం జరిగింది. సో 3,000 కూడా తీసుకున్నందుకు గాను మనకు 90 రూపాయల క్యాష్ బ్యాక్ అనేది రావడం జరిగింది ఇక్కడ నుంచి.
సో ఆ ప్రోడక్ట్స్ మీరు తీసుకున్న తర్వాత మనకు ఆ ప్రోడక్ట్ నచ్చి, సో ఆ టైంలో మనకు ఆ ప్రోడక్ట్ నచ్చిన తర్వాత మనకి ఏదైతే మనకు రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరికీ కూడా ఆ ప్రోడక్ట్ నచ్చిన తర్వాత మనం వీళ్ళందరి గురించి చెప్తే గనక, సో ఇక్కడ వాళ్ళు ఒక 10 మంది మన మాట మీద ఇక్కడ ఈ వెస్టీజ్ లో కొనుక్కుంటే గనక మనకు 10 into 3000 almost 30,000 rupees మన అకౌంట్ లో రావడం అనేది, 30,000 రూపీస్ అనేది టర్న్ ఓవర్ జరిగింది. దాంట్లో 3,000 రూపాయలు అనేది మన అకౌంట్ లో రావడం సో జరుగుతుంది అనమాట. బయట మనకు ఎట్లాంటి అడ్వర్టైజ్మెంట్లు చేసినా కూడా ఎట్లా కూడా రూపాయి అనేది రాలేదు. సో బయట మనం ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ అనేది చేస్తాం, కానీ ఇక్కడ ఈ వెస్టేజ్ లో సో మనం జస్ట్ ప్రొడక్ట్స్ బాగున్నాయని చెప్పడం వల్ల వాళ్ళు మన ఆర్గనైజేషన్ లో వచ్చి సో పర్చేస్ చేయడం వల్ల 3,000 రూపాయల ఇన్కమ్ అనేది జరిగింది. సో 3,000 రూపాయలు అంటే మనకు చిన్న అమౌంట్ కాదు, మన ఆల్మోస్ట్ మన ఇంటి ఖర్చు కూడా 3,000 ఉంటుంది. సో మనం ఇంటి ఖర్చు ఫ్రీ చేసుకున్న వాళ్ళం అయిపోయినాము. సో దాంతో పాటు ఈ 10 మెంబర్స్ కూడా వాళ్ళ ఇంటి ఖర్చు ఫ్రీ చేసుకోవాలనుకుంటే 10 into 10 తీసుకుంటే మనకు 100 మెంబర్స్ అవుతారు. 100 మెంబర్స్ కూడా 3-3 థౌసండ్ తీసుకుంటే 3 lakhs turn over అవుతుంది. సో దాంట్లో నుంచి 30,000 రూపాయలు మనకు అకౌంట్ లోకి రావడం అనేది జరుగుతుంది. సో ఈరోజు చూడండి, 30,000 రూపాయలు బయట ఏదన్నా సంపాదించాలి, జాబ్ చేయాలి అంటే మంచి ఎడ్యుకేషన్ చేసి ఉండాలి. కానీ ఈ బిజినెస్ లో మనము జస్ట్ 10 మెంబర్స్ కి మాత్రమే చెప్పుకున్నాం, వాళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళకి చెప్పుకున్నారు, షేర్ చేసుకుంటూ పోతే మన ఆర్గనైజేషన్ లో ఒక 1 year లోపల 30,000 రూపాయలు ఈజీగా సంపాదించవచ్చు, అంతకంటే ముందే కూడా సంపాదించవచ్చు ఇక్కడ నుంచి. సో షేర్ చేయడం వల్ల. సారీ. సో ఇక్కడ ఈ 100 మెంబర్స్ కూడా వీళ్ళు కూడా ఒక 10 10 మెంబర్స్ చెప్పుకుంటే ఒక 1000 మెంబర్స్ అవుతారు. సో వీళ్ళు కూడా ఒక 3-3 వేల రూపాయలు తీసుకుంటే ఇక్కడ ఎవ్వరు కూడా కొత్త పని చేయట్లేదు. సో వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి కావాల్సినటువంటి ఏదైతే ఖర్చు ఉన్నదో అది బయట కొనుక్కునే బదులు వెస్టేజ్ లో తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ తీసుకుంటే గనక మనకి ఇక్కడ 30 లక్షల టర్న్ ఓవర్ జరిగింది. 30 లక్షలకి మనకు ఇన్కమ్ వచ్చేసి 3 లక్షల రూపాయలు కూడా రావడం జరుగుతుంది. సో 3 లక్షల రూపాయలు మనకు వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే మనకు ఏదైతే మన నుంచి ఇప్పటి వరకు మన వల్ల సాధ్యం కాదు అని చెప్పేసి మన జీవితంలో భావిస్తున్నామో సో వాటన్నిటిని కూడా మన కలల్ని నిజం చేసుకోవచ్చా, చేసుకోనీకి వీలు కాదా, మీరే ఆలోచన చేయండి. సో 3 లక్షలే కాదు, తెలంగాణలోనే 20 లక్షలు హైయెస్ట్ గా తీసుకునే వ్యక్తులు కూడా ఉన్నారు. సో అట్లా చాలా మంది కూడా బిజినెస్ నుంచి మస్తు తీసుకోవడం, అమౌంట్ తీసుకున్నారు, వాళ్ళ లగ్జరీ లైఫ్ ఈరోజు గడపడం అనేది కూడా జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, 10 ways to earn income and be self reliant అంట అని చెప్పేసి ఇక్కడ మనకు ఉంది. సో ఇక్కడ మనకి ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ ఏంటి ఇది కంపెనీ అంటే, మనకు రీటైల్ ప్రాఫిట్ ఇస్తుంది, పర్ఫార్మెన్స్ బోనస్ ఇస్తుంది, సో బ్రోజ్ డైరెక్టర్ బోనస్ ఇస్తుంది, బిజినెస్ బిల్డింగ్ బోనస్, ఇట్లా చాలా బోనస్ తో పాటు సో ఇక్కడ మనకు ఫారెన్ టూర్స్ గురించి కూడా మాట్లాడుకున్నాం. మన కంపెనీ ఫారెన్ టూర్స్ కూడా ఇస్తుంది. ఇక్కడ ట్రావెల్ ఫండ్ ఇచ్చి సంవత్సరానికి ఒకసారి ఫారెన్ టూర్స్ అనేది తీసుకుపోతుంది. దాంతో పాటు సో మనకి ఇక్కడ కార్ ఫండ్ కూడా రావడం జరుగుతుంది. దాంతో పాటు ఇక్కడ హౌస్ ఫండ్ కూడా కంపెనీ మనకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో వీటి ద్వారా మనము ఇక్కడ మన డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కొంతమంది లీడర్స్, ఇక్కడ సక్సెస్ఫుల్ లీడర్స్ కూడా మనం చూద్దాం. సో ఫస్ట్ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఎస్పి బరిల్ సార్ మనందరికీ కూడా చీఫ్ మెంటర్, మనందరికీ తెలుసు. సో ఈ విన్నింగ్ టీమ్ కి ఆయన ఒక సృష్టికర్త, ఇందిరాగాంధీ ప్రియదర్శిని అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తి. సో చాలా మంచి మోటివేషన్ స్పీకర్ అన్నమాట. కొన్ని వేల వందల జీవితాలు కూడా సో మార్చిండన్నమాట. సో ఇట్లాంటి వ్యక్తి మనందరికి కూడా గైడెన్స్ ఇస్తా ఉంటాడు. ఎందుకంటే ఈ బిజినెస్ మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే బిజినెస్ అనేది మనం ముందర ఉంటామని చెప్పేసి సో గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇందర్ బీర్ సింగ్ సార్, స్వతంత్ర కౌర్, వీళ్ళు కూడా హైదరాబాద్ కింగ్ కోటిలో ఉంటారు. మనకు వీళ్ళు ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళకు two wheeler import and export business ఉంది. అయినా కూడా ఈ బిజినెస్ ఎందుకు చేశారంటే ఒక ప్యాసివ్ ఇన్కమ్ కోసం చేశారు. మాకు పని చేస్తేనే పైసలు కాదు, పని చేయకపోయినా కూడా మాకు డబ్బులు కావాలనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి 2 కార్లు కూడా తీసుకోవడం జరిగింది. ఫారెన్ టూర్స్ చాలా వెళ్ళారు, లక్షల రూపాయల ఇన్కమ్ కూడా తీసుకుంటున్నారు. So Charan Singh sir and Bhargavi madam ఇక్కడ కింద ఉన్నారు. సార్ వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ జర్నలిజం లో గోల్డ్ మెడల్ తీసుకున్నటువంటి వ్యక్తి, ఒక ప్రొఫెసర్ అయిన. మేడం వచ్చేసి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. వీళ్ళ దగ్గర టైం ఫ్రీడమ్ కోసం ఈ బిజినెస్ వచ్చి ఈ రోజు లక్షల రూపాయల ఇన్కమ్ తీసుకున్నాడు. ఆల్రెడీ 3 కోట్ల ఇల్లు, ఫస్ట్ క్రేటా, తర్వాత బలెనో, సో బండి తీసుకోవడం కూడా జరిగింది. సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ సత్యనారాయణ కులకర్ణి సార్, వీళ్ళు షీలా కులకర్ణి మేడం సంగారెడ్డి నుంచి ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటుండే సార్, మెకానికల్ ఇంజనీరింగ్. సో ఈ రోజు ఈ బిజినెస్ నుంచి మంచి ఇన్కమ్, ఓపెన్ ల్యాండ్స్ కూడా తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి సలీం సార్, షాయిన్ మేడం, వీరు క్యాబ్ డ్రైవర్ గా ఉన్నాడు ఒకప్పుడు. సో ఈ రోజు ఈ బిజినెస్ తీసుకొని ఆయన ఫస్ట్ బ్రీజా, దాని తర్వాత హోండా అమేజ్, దాని తర్వాత మెర్సిడీస్ బెంజ్ 75 లక్షల బెంజ్ కార్ కొన్నాడు. సో మొన్న మన గ్రాండ్ విటారా తీసుకున్నాడు. ఇలా ఎందుకంటే 14 లక్షల రూపాయల ఇన్కమ్ తీసుకుంటున్నాడు పర్ మంత్, 1,60,00,000 ఇల్లు తీసుకున్నాడు. సో ఇట్లా పిల్లలిద్దరు ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించుకున్నాడు. ఇట్లా జీవితాలు అనేది హీరో జీరో నుంచి హీరోగా ఎదగడం ఎలా అనుకుంటే ఇగో ఇట్లా బిజినెస్ తీసుకొని ఈ రోజు అందరూ కూడా సో వాళ్ళ జీవితాలు అన్నింటినీ కూడా మార్చుకున్నారు. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, Srinivas Thangellapalli sir and Swapna madam, వీళ్ళు కూడా సలీం సార్ వాళ్ళ ఫ్రెండ్స్. సో ఇక్కడ కనిపిస్తున్న కార్ ఫస్ట్ తీసుకున్నారు, దాని తర్వాత బెంజ్ తీసుకున్నారు, దాని తర్వాత మళ్ళీ టైగన్ తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ సార్ వీళ్ళ కార్ల విలువనే ₹1 కోటి దగ్గర ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ Purushottama Das sir and Purna madam. So వీళ్ళు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సారు ఈ బిజినెస్ తీసుకొని తెలంగాణలోనే ఇప్పుడు ప్రజెంట్ హైయెస్ట్ ఇన్కమ్ తీసుకోవడం అనేది జరుగుతుంది సార్. సో ప్రజెంట్ 20-25 లక్షల వరకు ఇన్కమ్ కూడా తీసుకుంటున్నాడు. దాని తర్వాత next Ashok sir and Lavanya madam, sir వచ్చేసి ఒక ఫోటోగ్రాఫర్ ఫీల్డ్ నుంచి బిజినెస్ తీసుకున్నారు. So present 10 lakhs plus income, first Baleno, దాని తర్వాత క్రేటా, ఇప్పుడు 1 CR పెట్టి ఇల్లు కూడా తీసుకున్నాడు 2 years back ఈ బిజినెస్ నుంచి. సో డియూసిడి లెవెల్స్ లో ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఆల్మోస్ట్ ఆల్ శ్రీనివాస్ సార్ వీళ్ళందరూ కూడా బిఎంసీ మెంబర్ లో ఉన్నారు. Saleem sir, Srinivas sir and Purushottama Das sir. So next ఇక్కడ చూడండి, సో గ్రేట్ లీడర్ మనందరి అప్లైన్. సో అశోక్ సార్ ఇక్కడ బిఫోర్ ఫోటోగ్రాఫర్ గా ఉన్నప్పుడు ఆయన లైఫ్ స్టైల్ ఎలా ఉండే. సో ఒక ఫోటోగ్రాఫర్ ఇక్కడ కనిపిస్తుంది స్టూడియో మనకి, వంశీ డిజిటల్ స్టూడియో అని చెప్పేసి. అన్ని సంవత్సరాలు అక్కడ చేసినా కూడా ఆయన కలలు ఎక్కడ కూడా నిజం కాలేదు, ఇంకా ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కానీ ఈ బిజినెస్ తీసుకున్న తర్వాత ఇక్కడ బెలూన్ చూడండి, ఇక్కడ వాళ్ళ లైఫ్ అనేది మారుతా ఉన్నది చిన్న చిన్నగా చిన్న చిన్నగా. ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజు లగ్జరీ వెళ్ళిపోయారు. సో ఇట్లా అనమాట. సో ఇక్కడ వీళ్ళు మరికొంతమంది లీడర్స్ ఇక్కడ Pavan Raj sir and Vaddamanu Srinivas sir, Srinivasa Chari sir, వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ లక్షల రూపాయలు ఇన్కమ్ తీసుకుంటున్నారు. సో డియూసిడి లెవెల్లో కూడా ఉన్నారు. సో ఇక్కడ మన దగ్గర ప్రోడక్ట్స్ ఏమేమి ఉంటాయి అందరికీ డౌట్. సో ఇక్కడ కనిపిస్తుంది మనకు హెయిర్ కి సంబంధించినటువంటి hair care shampoos, hair oil and మనకు hair conditioner, hair spa. So ఇవన్నీ కూడా సో మనకి ఇక్కడ కంపెనీలో అష్యూర్ కంపెనీకి సంబంధించినటువంటి మన దగ్గర ఉంటాయి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది హెయిర్ గ్రోత్, మన గ్రేట్ లీడర్ మనందరి అప్లైన్ సలీం సార్ అనమాట, క్రౌన్ డైరెక్టర్ లో ఉన్నప్పుడు. సో ఈ హెయిర్ గ్రోత్ కు ఇవన్నీ ప్రోడక్ట్ వాడడం కూడా హెయిర్ గ్రోత్ కావడం కూడా జరిగింది. ఎస్, నెక్స్ట్ ఇంకోటి ఫేస్ కేర్. ఫేస్ కు సంబంధించినటువంటి అనేక రకాల క్రీమ్స్ ఉన్నాయి. బాడీ సంబంధించినటువంటి కూడా చాలా రకాల క్రీమ్స్ అనేవి కూడా ఉన్నాయి, బాడీ కేర్ కూడా. సో దాంతో పాటు ఇక్కడ చూడండి పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, న్యాచురల్ బాడీ కేర్ ఉన్నాయి. దాంతో పాటు shaving cream and self వెస్ care అనమాట, సెల్ఫ్ కేర్ అనుకో. ఇప్పుడు మనకు పెయిన్స్ ఉంటాయి కదా, పెయిన్ రిలీఫర్ అనమాట, అది రిలీఫ్ క్రీమ్ అది. సో ఇంకా పేస్టులు, బ్రష్ల సెట్, ఇట్లా ఓరల్ కేర్ అనమాట. నెక్స్ట్ హెల్దీ ఫుడ్, పిల్లలందరికీ కూడా ఇక్కడ చాక్లెట్స్ అండ్ ప్రోటీన్ పౌడర్స్, ఇట్లా చాలా రకాల కేటగిరీ ప్రొడక్ట్స్ ఉన్నాయి. హోమ్ కేర్, సో మన ఇంట్లోకి రెగ్యులర్ గా వాడుకునేటివి క్లీనింగ్ పర్పస్ లో వాడతాం కదా, వాటన్నిటిని కూడా హోమ్ కేర్. సో దాంతో పాటు మనకు కరోనా టైంలో చాలా మంది సిచ్యువేషన్ లో మనకి మాస్క్లు అండ్ శానిటైజర్స్ కూడా ఇవ్వడం జరిగింది సో మన కంపెనీ నుంచి. సో ఇక్కడ ట్రూమ్యాన్ SF9 కంపెనీకి సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా, Mistral of Milan and Velino. So ఇంకా మనకు ఇక్కడ లేడీ బ్యూటీస్ కి సంబంధించినటువంటి చాలా ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా న్యాచురల్ గా తయారైతాయి మన దగ్గర. అండ్ అగ్రికల్చర్, సో అగ్రికల్చర్ గురించినటువంటిది ఆర్గానిక్ టైప్ లో టోటల్లీ గ్రోతింగ్ కోసం, ఫ్లవరింగ్ కోసం అండ్ ఫంగస్ రాకుండా మనది ఒక 7 రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా వాడితే కనుక భూమి చాలా సారం పెరిగి మనకు అగ్రికల్చర్ లో అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది కూడా ఉంది మన దగ్గర. సో ఇలా న్యూట్రిషనల్ సప్లిమెంట్స్, సో మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నామో ఆ ఫుడ్ లో మనకు ఏదైతే మిస్ అవుతున్నాయో పోషకాలన్నిటిని కూడా వాటన్నిటిని కూడా సప్లిమెంట్స్ అనే రూపకంగా మనం తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ పువ్వులతోటి పళ్ళతోటి తీసినటువంటి సప్లిమెంట్స్ మన దగ్గర ఉంటాయి. సో వెస్టేజ్ ప్రైమ్ కేటగిరీలో మనకు ఎనర్జీ బూస్టర్స్ ఇట్లాంటివన్నీ కూడా సో మన దగ్గర ఉంటాయి. So immunity boosters and cardio care, heart కి సంబంధించినటువంటి అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఫిట్నెస్ కి చాలా మంది వెయిట్ లాస్ అవ్వడానికి, వెయిట్స్ గెయిన్ అవ్వడానికి కూడా ఇక్కడ వాడుకోవచ్చు. సో బోన్స్ కి సంబంధించినటువంటి సప్లిమెంట్స్ ఉన్నాయి. ఇంకా డిటాక్సిఫికేషన్ కి సంబంధించినటువంటి సప్లిమెంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నీమ్, ఇక్కడ I care, ఇవన్నీ కూడా సో మనకి చాలా మంచి హెల్త్ సప్లిమెంట్స్ అన్నమాట. ఉమెన్స్ కి సంబంధించినటువంటి హైజీనిక్ కూడా ఉంటాయి ఇక్కడ. సో ఆయుష్ శాంతి ఆయుర్వేదంలో కూడా మన కంపెనీ వర్క్ చేస్తుంది. ఆయుష్ శాంతికి సంబంధించిన ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ కూడా మన దగ్గర రావడం జరిగింది. సో ఇంకొకటి ఇక్కడ మన దగ్గర చూస్తున్నాం air purifier and water purifier, Mac drive nano energizer and ఇక్కడ కనిపిస్తుంది మనకు మనం ఆరోగ్యం అనేది పీల్చే గాలి కూడా చాలా కలుషితం అయిపోయింది కాబట్టి మన దగ్గర షార్ప్ కు సంబంధించినటువంటి ఎయిర్ ప్యూరిఫైయర్ ఉంటది. సో దాన్ని పెట్టుకుంటే కనుక మనకు కంటికి కనపడని ఏవైతే బ్యాక్టీరియా ఉంటుందో అవన్నీ కూడా మనం ఫిల్టరైజేషన్ చేసి సో మళ్ళా బయట పచ్చని పంట పొలాలు ఎలా అయితే మనకు గాలి వస్తుందో మన ఇంట్లో కూడా అట్లాంటిది ఒకరి నుంచి ఒకరికి ఇన్ఫెక్షన్ లేకుండా అట్లాంటి అద్భుతమైన ప్రోడక్ట్ మన దగ్గర ఎయిర్ ప్యూరిఫైయర్ ఉంది, వాటర్ ప్యూరిఫైయర్ ఉంది, షార్ప్ కంపెనీది. చాలా అద్భుతమైన టేస్ట్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆల్మోస్ట్ ఆల్ ఫిల్టర్ లైఫ్ అయిపోతున్నా కూడా టేస్ట్ లో మారకుండా ఒక 6th stage లో ఫిల్టర్ చేయడం కూడా జరుగుతుంది మన వాటర్ ప్యూరిఫైయర్. సో ఇంకోటి నానో ఎనర్జైజర్. సో మనం ఏదైనా 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ తీసుకొని ఒక 50-60 వేల కిలోమీటర్ తిరిగిన తర్వాత సో అక్కడ చిన్నగా స్మోక్ రావడము, ఇంజన్ లో నాయిస్ పెరగడం, మైలేజ్ తగ్గడం, ఇలాంటి ఇష్యూస్ అన్నిటి కూడా ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం ఈ ఆయిల్ అనేది మన ఇంజన్ లో వేస్తే. సో ఇట్లా చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో దాంతో పాటు ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి కూడా సో ఎవ్వరు కూడా ఓవర్ నైట్ లో success is not an overnight journey. ఎవరు కూడా ఒక్క నైట్ లో మాత్రం సక్సెస్ అయిన వాళ్ళు ఎవరు లేరు. సో చేస్తూ చేస్తూ పోతే వాళ్ళు ఈ రోజు సక్సెస్ఫుల్ లీడర్స్ గా మన ముందంటున్నారు. సో వీళ్ళందరూ కూడా మనం కూడా సో కన్సిస్టెన్సీగా ఏదైనా సరే చేస్తూ చేస్తూ పోతే మనకు కూడా జీవితంలో మనం కూడా సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఇదండి. So thank you. So మనము ఏదైనా సరే మనం ఒక్కసారి గట్టిగా నిర్ణయం తీసుకొని ఓపెన్ మైండెడ్ గా మనకు ఏదైతే వచ్చిన అవకాశాన్ని తీసుకొని మనము ముందరికి వెళ్తుంటే సో పక్కన ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినా సో మనం ఇది అర్థం కరెక్ట్ గా చేసుకొని సో ముందరికి పోతా ఉంటే కనుక మన కలలు కూడా నెరవేరుతాయి, చాలా మంది జీవితాలు మారినాయి, మన జీవితం కూడా సో మారడం జరుగుతుంది. So thank you.